Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని కుర్దుల్పేట్ తాళరామడుగు సిరికొండలో ఆంజనేయ స్వామి మాల ధరించిన భక్తులు ఈరోజు ఉదయం 4 గంటలకు సిరికొండ అడవిలో గల అంగడిబయార్ దారిలో వీర హనుమాన్ విగ్రహానికి సింధూరం పూసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిరికొండ vdc చైర్మన్ బాడాల సంతోష్ ఆంజనేయ స్వామి మాల ధరించిన భక్తులందరికీ 50 మందికి భిక్ష ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా భజన కీర్తనలు పాడుతూ ఆంజనేయ స్వామి మాలలు ధరించిన భక్తులు నాట్యాలు చేస్తూ పూజ నిర్వహించడం జరిగింది. బాడల సంతోష్ కుటుంబానికి ఆంజనేయ స్వామి అన్ని విధాలా కాపాడాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మంగలి పోశెట్టి వెంకటేశ్వర్లు, గంగాధర్, ఎన్ఎం రాజారెడ్డి, బడాల గంగాధర్, అన్నలదేవి, చిన్నరాజన్న తదితరులు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే వచ్చరో, ఇక్కడికే వచ్చరో, ఇప్పుడే వచ్చరో, ఇక్కడికే వచ్చరో. కొండ గ్రామానికి వచ్చినాడు చూడరా, కొండ గ్రామానికి వచ్చినాడు చూడరా, స్వామి ఇంటికే వచ్చినాడు చూడరా, స్వామి ఇంటికే వచ్చినాడు చూడరా. ఓ దేవా, దేవా, మా కోసమే వచ్చినావా, ఓ దేవా, మా దేవా, మా కోసమే వచ్చినావా.
లాస్ట్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.